Prabodhini Ekadashi ప్రఖ్యాతి ఏకాదశి, దేవ ఉత్థాన ఏకాదశి అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో హిందూ మాసం కార్తీక మాసంలోని ప్రకాశవంతమైన శుక్లపక్షంలో పదకొండో చంద్రబోధ దినం ఏకాదశి. ఇది చాతుర్మాసి యొక్క నాలుగు నెలల కాలం ముగియటంతో విష్ణువు నిద్రిస్తున్నాడని నమ్ముతారు. శయని ఏకాదశి రోజున అనగా ఈ రోజు నిద్రపోతాడని నమ్ముతారు. వివాహాలు నిషేధించబడిన చాతుర్మాస్య ముగింపు హిందూ వివాహ కాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ప్రబోధిని ఏకాదశి తర్వాత కార్తీక పూర్ణిమ వస్తుంది. ఈరోజు దేవ దీపావళిగా జరుపుకుంటారు. ఇది దేవతల దీపావళి. విష్ణు మరియు లక్ష్మి లేదా తులసి వివాహాల సంకేత కలయికను కూడా ఈ రోజున జరుపుకుంటారు. ఈ సందర్భాన్ని ప్రబోధిని ఏకాదశి పదకొండో మేల్కొలుపుగా పిలుస్తారు. విష్ణు ప్రబోధిని అనగా విష్ణు మేల్కొలుపు, హరి ప్రబోధిని, దేవ ప్రబోధిని, ఏకాదశి, ఉత్తాన ఏకాదశి మరియు దేవతాన్ వంటి వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ రోజును నేపాల్లో తులో ఏకాదశి అనగా ఏకాదశులలో అతి పెద్దది అని పిలుస్తారు. ప్రబోధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి తులసి వివాహాన్ని జరుపుకుంటారు. తులసి వివాహ సమయంలో నల్లటి శిలాజ రాయి లేదా శాలిగ్రామం విష్ణువు మొక్కను ఉంచటం తులసి అనగా లక్ష్మీ రూపాన్ని సూచిస్తుంది. ఇది రెండు దేవతలను వివాహంలో ఏకం చేసే ప్రతీక చర్య. సాయంత్ర సమయంలో భక్తులు కొన్ని లక్ష్మీ మరియు విష్ణు చిత్రాలను కూడా దాని నుండి తయారు చేస్తారు. సాయంత్ర సమయంలో లక్ష్మీ పూజ మరియు విష్ణు పూజను ఆచరిస్తారు. చెరుకు, బియ్యం, ఎండిన ఎర్ర మిరపకాయలను నైవేద్యంగా ఇస్తారు. తర్వాత వాటిని పండితులకు నివేదన చేస్తారు. మహారాష్ట్రలో ప్రబోధిని ఏకాదశి విష్ణువు యొక్క ఒక రూపమైన విఠోబా దేవుడితో ముడిపడి ఉంది. పండర్పూర్లలో వేడుకలు పౌర్ణమి రోజు అనగా కార్తీక పూర్ణిమ వరకు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ప్రబోధిని ఏకాదశి నాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి లేదా మంత్రి మహారాష్ట్ర ప్రభుత్వం తరపున పూజలు, ఆచార వ్యవహారాలను నిర్వహిస్తారు. ఈ ఆరాధనను సర్కారీ మహాపూజ అంటారు. గిర్నార్ పర్వతం గుజరాత్లో రెండు రోజుల వ్యవధిలో ఎనిమిది లక్షల మందికి పైగా యాత్రికులు ముప్పై రెండు కిలోమీటర్ల పరిక్రమ అంటే మౌంట్ గిర్నార్ ప్రదక్షిణ చేస్తారు. పర్వతంపై సమావేశమైన దేవతలకు కృతజ్ఞతా చిహ్నంగా దీన్ని ప్రదర్శిస్తారు. రాజస్థాన్లోని పుష్కర్లో పుష్కర్ ఉత్సవం లేదా పుష్కర్ మేళా ఈ రోజున ప్రారంభమై పౌర్ణమి రోజు అనగా కార్తీక పూర్ణిమ వరకు కొనసాగుతుంది. ఈ ఉత్సవం బ్రహ్మదేవుడి గౌరవార్థం జరుగుతుంది. అతని ఆలయం పుష్కర్లో ఉంది. పుష్కర్ సరస్సులో ఐదు రోజుల పాటు జరిగే ఆచార స్నానం మోక్షానికి దారితీస్తుందని భావిస్తారు. సాధువులు ఇక్కడ గుమిగూడి ఏకాదశి నుండి పౌర్ణమి రోజు వరకు గుహలలో ఉంటారు. ఆసియాలోనే అతిపెద్ద ఒంటెల ఉత్సవాలలో ఒకటైన పుష్కర్లో దాదాపు రెండు లక్షల మంది మరియు ఇరవై ఐదు వేల ఒంటెలు సమావేశాలు జరుగుతాయి. చెరకు పంట కోత ప్రబోధిని ఏకాదశి రోజున చెరకు పంట కోత ప్రారంభం కూడా జరుగుతుంది.
రైతు పొలంలో పూజ చేసి కొంత చెరుకును ఆచారంగా కోసి కొంత చెరుకును పొలం సరిహద్దుల్లో వేసి బ్రాహ్మణ పూజారి, కమ్మరి, వడ్రంగి, బట్టలుతికేవాడు మరియు నీరు మోసే వ్యక్తికి ఐదు చెరుకులను పంచి ఇంట్లో ఐదు చెరుకులను తీసుకువెళ్తాడు. ఇంట్లో విష్ణు మరియు అతని భార్య లక్ష్మీ బొమ్మలను చెక్క బోర్డుపై ఆవు పేడ మరియు వెన్నతో గీస్తారు. చెరుకును పైభాగంలో కలిపి బోర్డు చుట్టూ ఉంచుతారు. కొన్ని పత్తి, తమలపాకు, పప్పులు మరియు స్వీట్లు యజ్ఞంతో పాటు అర్పిస్తారు. ప్రభాతీయం లేదా దేవుణ్ణి మేల్కొల్పమని కోరే పాట పాడతారు. ఆ తర్వాత చెరుకును విరిచి పైకప్పుపై వేలాడదీస్తారు. హోలీ వరకు అవి కాలిపోతాయి. స్వామినారాయణ శాఖ ప్రబోధిని ఏకాదశిని స్వామినారాయణ శాఖలో ఒక ముఖ్యమైన ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ రోజు స్వామి నారాయణ తన గురువు రామానంద స్వామి ద్వారా దీక్ష లేదా మతపరమైన దీక్షను జ్ఞాపకం చేసుకుంటారు. నవంబర్ పదహారు పద్దెనిమిది వందల ఒకటిన రమణానంద స్వామి ద్వారా స్వామినారాయణకు అధికారం అప్పగించబడిన రోజును కూడా ఈ రోజు గుర్తు చేసుకుంటారు. స్వామినారాయణ అనుచరులు నీరు లేకుండా ఉపవాసం ఉండి దేవతలకు తాజా కూరగాయలను నైవేద్యంగా సమర్పిస్తారు.